Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 27. ఓ అదా సంగతి అని చిలిపిగా కన్ను కొట్టింది సంపంగి. పోవే నువ్వు నీ వేషాలును. ఆమెను ముద్దుగా కసిరి తన గదికి వచ్చిన ఉర్వి మంచం మీద వాలింది. ఆమె మనసు మధురోహణమైంది. ఆమె కంటిపాపలో తీయని వలపు వాకిళ్ళు తెరుచుకున్నాయి. మేఘుతో romantic లైఫ్ని ఊహించుకుంటూ ఊహల పల్లకిలో విహరించింది. ఇక్కడ ఈమె పరిస్థితి ఇలా ఉంటే అక్కడ మేఘ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. మేఘ్కి ఆమె గుర్తుకు వస్తుంటే పనిమీద శ్రద్ధ పెట్టలేక జున్ను ముక్కలాంటి ఆమె మెత్తని శరీర స్పర్శ గుర్తుకు వస్తుంటే అతని మనసు తీయని పులకరింతకు గురైంది. ఆమె చిరునవ్వు అతన్ని గిలిగింతలు పెడితే ఆమె మేని పరిమళం పదే పదే తెలుస్తుంటే సమ్మోహనానికి గురయ్యాడు. అక్కడి పని వదిలేసి వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటికి రావాలని, ఆమెని కౌగిలిలోకి తీసుకోవాలని మనసు మారాం చేస్తుంటే దాన్ని బుజ్జగించడం అతని వల్ల కాలేదు. ఎలాగో అలా తంటాలు పడుతూ సాయంకాలం వరకు కాలాన్ని కరిగించాడు. ఇంకొంచెం పని ఉన్నా అతనికి ఉండి చూసుకోవాలి అనిపించలేదు. మనసుని కట్టడి చేసుకోవడం కష్టంగా అనిపించింది. వెంటనే ఇంటికి బయలుదేరాడు. ఆమె అతని ఆలోచనలో మెదులుతూ ఉంటే తలను విదిలించి డ్రైవింగ్ మీద కాన్సంట్రేషన్ పెట్టాడు. వేగంగా ఇల్లు చేరిన అతడు ఆమెను ఆత్రంగా కౌగిలిలోకి తీసుకున్నాడు. కానీ అతని ఆత్మాభిమానం అడ్డు వచ్చింది. నో నో, నేను ఇలా చేయడమేంటి, నాన్ సెన్స్ అనుకున్నాడు. అక్కడ ఉంటే ఏ క్షణంలోనైనా టెంప్ట్ అయిపోతాను అనుకున్న అతడు గబగబా ఫ్రెష్ అయి టెన్నిస్ కోర్టుకి బయలుదేరాడు. అలా వెళ్తున్న అతన్ని వెనక నుండి ఏమండి అని పిలిచింది ఉర్వి. వెళ్తున్న అతడు ఆగి తల తిప్పి చూశాడు. ఏంటని కళ్ళు ఎగరవేశాడు. అతడు ముద్దు పెట్టినప్పటి నుండి అతన్ని సూటిగా చూడలేకపోతోంది ఉర్వి. అతన్ని చూడాలని ప్రయత్నించినప్పుడల్లా ఆమె కనురెప్పలు సిగ్గుతో భారంగా వాలిపోతున్నాయి. ఇప్పుడు కూడా అతన్ని చూసి చూడలేక నేలచూపులు చూసి తన కాలి బొటనవేలితో నేలపై పిచ్చి గీతలు గీసింది. అలా చేస్తూ ఉన్న ఉర్విని చూసి నేను పెట్టిన ముద్దు దీని మీద బాగానే ప్రభావం చూపించినట్టుంది అనుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు మేఘ్. అతడు ఏమీ మాట్లాడకపోయేసరికి మెల్లగా తలెత్తి అతన్ని చూసింది. అతని చూపులు సూటిగా ఆమెనే చూస్తూ ఉండడంతో బిడియపడి తలని నేలకు వంచింది. ఏంటో త్వరగా చెప్పు విసుక్కున్నాడు మేఘ్. అతని బేస్ వాయిస్కి దడుచుకున్న ఆమె పెద్ద పండగ వస్తోంది కదా, పనివాళ్ళందరికీ బట్టలు పెట్టమని అత్తయ్యగారు చెప్పారు. మీరు పని వాళ్లకు డబ్బులు ఇస్తే వాళ్ళు కొనుక్కుంటారు లో వాయిస్తో చెప్పింది.
అతను తన వాలెట్ లో నుండి కొంత డబ్బు తీసి ఆమె చేతిలో పెట్టి పనివాళ్ళందరికీ బట్టలు తెచ్చుకొమ్మని ఇవ్వు అన్నాడు. అలాగే అన్నట్టుగా తల ఊపి అత్తయ్యగారు మనకి కూడా బట్టలు తెచ్చుకొమ్మని చెప్పారు నంగిగా అన్నది. నేను రేపు ఆఫీసు నుండి వచ్చే ముందు షాపింగ్ చేస్తాను అన్నాడు. మరి నాకు? విస్మయంతో అతన్ని చూసింది. ఓసిగా బతికెయ్యడానికి నువ్వు ఉన్నట్టుగానే నీకు ఏదైనా తేవడానికి నేనున్నాను కదా ఒక బకరాని వెటకారమాడాడు. ఆమెను దగ్గరికి తీసుకోలేక, దూరంగా ఉండలేక మదనపడుతున్న అతడు ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియడం లేదు. కానీ అతడు అన్న మాటలు ఆమెను బాధిస్తున్నాయి. ఇప్పుడూ అంతే అతని మాటలతో ఆమె మనసు చివుక్కుమంది. కళ్ళు నిండుగా కన్నీళ్లు చేరాయి. వాటిని తుడుచుకుని ఏదో అత్తయ్య చెప్పారని చెప్పాను. అంతేకాని నాకేమీ కొత్త బట్టలు కట్టుకోవాలన్న ఆశ లేదు. నాకు మీరు తేవలసిన అవసరమూ లేదు ఉక్రోషపడింది ఉర్వి. ఇంత రోషమున్న దాన్వి అలాంటి పని ఎందుకు చేశావ్? కోపంతో గట్టిగా అరిచాడు. ఏ పని? ఆమె విస్తుబోయి అతన్ని చూసింది. ఎందుకు పదే పదే అలాంటి పని అంటారు? ఇంతకీ ఏం పని? నేనేం చేశాను? అని అతన్ని నిలదీసి అడగాలి అనుకుంది. కానీ ఇంతలో మేఘ్ సెల్ ఫోన్ మోగింది. అతను కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు. మేఘ్ వెళ్ళిన తర్వాత పనివాళ్ళందరినీ పిలిచి అత్తయ్యగారు ఉంటే తానే బట్టలు కొని తెచ్చి మీ అందరికీ ఇచ్చేవారట కదా! కానీ ఇప్పుడు అత్తయ్యగారు లేరు. కాబట్టి నేను మీకు డబ్బు ఇస్తాను. ఏమీ అనుకోకుండా ఈసారికి మీరు బట్టలు కొనుక్కోండి అని చెప్పి వాళ్లకు డబ్బు ఇచ్చింది ఉర్వి. అమ్మాయిగారూ! ఈసారి మీ చేతుల మీదుగా పండక్కి డబ్బులు తీసుకుంటున్నాం. వచ్చే ఏడుకి తమకు పుట్టబోయే బుల్లి అయ్యగారి చేతుల మీదుగా కొత్త బట్టలు తీసుకుంటాం అని ఉర్వి ఇచ్చిన డబ్బు తీసుకుని ముసిముసిగా నవ్వాడు వాచ్ మెన్ ముత్యం. అవును అమ్మాయిగారూ అని ముత్యంకు వత్తాసు పలికింది సంపంగి. వాళ్ళు అలా అనేసరికి సిగ్గుపడి వంటింట్లోకి వెళ్ళింది. లక్ష్మమ్మ వంటింట్లో వంటపని చూస్తోంది. లక్ష్మమ్మా! ఇదిగో పండక్కి బట్టలు తెచ్చుకో అని ఆమె చేతికి డబ్బు ఇవ్వబోతుంటే. నాకెందుకు అమ్మాయిగారూ! పెద్దమ్మగారు వచ్చాక తను నాకు చీరలు కొని పెడతారు. నేనెప్పుడూ ఇలా డబ్బు తీసుకుని సొంతానికి చీర కొనుక్కోలేదు. నాకు వద్దు. మీ దగ్గరే ఉంచండి సున్నితంగా తిరస్కరించింది ఆమె. అయ్యో లక్ష్మమ్మా! ఇలా డబ్బు ఇవ్వమని అత్తయ్యగారే చెప్పారు. ఈసారి అత్తయ్య లేదని మీరు కొత్త బట్టలు కట్టుకోవడం మానేస్తారా? నా మాట విని తీసుకోండి అని బలవంతంగా ఆమె చేతిలో డబ్బు పెట్టింది ఉర్వి. లక్ష్మమ్మ మొహమాట పడుతూ తీసుకుంది. పండక్కి ఏం చెయ్యాలో చెప్పండి. ఆ ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. అత్తయ్యగారు లేరని సాంప్రదాయాన్ని మానవద్దు.
అత్తయ్య ఇక్కడ వుంటే పండగ ఎలా జరిగేదో అలాగే జరుపుకుందాం. మీరు ఏ విషయంలోనూ మొహమాటపడకండి. నేను ఏ పనైనా సరిగ్గా చెయ్యకపోతే చెప్పి నాతో చేయించండి అంది ఉర్వి. మీది ఎంత మంచి మనసు అమ్మాయిగారూ! అచ్చం పెద్దమ్మగారిలాగానే మాట్లాడుతున్నారు అని చిన్నగా నవ్వింది లక్ష్మమ్మ. ఆ తర్వాత పండగకు ఏమేమి చేయాలో అవన్నీ చెప్తూ వుంటే ఉర్వి నోట్ చేసుకుని గోపాల్ తో సంపంగిని పంపి పండక్కి కావలసిన వస్తు సామగ్రి అంతా తెప్పించింది. చూస్తుండగానే పండగ రానే వచ్చింది. భోగి రోజు తెల్లవారకముందే లేచి సంపంగి సహాయంతో వాకిట్లో పెద్ద ముగ్గు వేసి అందులో రంగులు నింపింది ఉర్వి. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మను పెట్టి వాటిపైన పసుపు కుంకుమ వేసి పువ్వులు, రేగుపండ్లు, చెరుకు ముక్కలు, జీడిపండ్లు మొదలైనవన్నీ గొబ్బెమ్మ దగ్గర పెట్టింది. గోపాల్, ముత్యం భోగి మంటలు వెయ్యడానికి కావలసిన ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. ఉర్వి బాత్ రూమ్ కి వెళ్ళి నలుగు పెట్టుకుని తలస్నానం చేసి తనకు ఉన్న వాటిలో నుండి తనకు నచ్చిన చీర తీసుకుని కట్టుకుంది. ఆ తర్వాత తలకు కట్టుకున్న తుండుగుడ్డను తీసి వెంట్రుకలను దులిపింది. పడుకుని నిద్రపోతున్న మేఘ్ని లేపడానికి ధైర్యం చాలలేదు ఆమెకి. చేతులు నలుపుకుంటూ ఆ గదిలో అటూ ఇటూ తిరిగింది. కాసేపటికి మేఘ్ చిన్నగా కదిలాడు. ఏమండీ లేవండి అంది. భయం చేత ఆమె గొంతు ఆమెకి కీచుగా వినిపించింది. ఈసారి గొంతు సవరించుకుని దగ్గరికి వచ్చి అతని మీదికి వంగి ఏమండీ ఈరోజు పండగ లెగండి అని లేపుతుంటే ఆమె వెంట్రుకలు ఆమె భుజం మీదుగా ముందుకు వేలాడుతూ మేఘ్ ముఖానికి తగిలాయి. బుగ్గలకు చల్లగా తగలడంతో అతను కళ్ళు తెరిచి చూశాడు. తన మీదికి వంగి తననే చూస్తున్న ఉర్వి కనిపించింది. ఆమె వెంట్రుకల నుండి కారుతున్న నీటి బొట్లు అతని ముఖంపై పడ్డాయి. పొద్దున్నే ఏంటీ న్యూసెన్స్? కోపగించుకున్నాడు. మరేమో ఈరోజు పండగ కదా! మిమ్మల్ని త్వరగా లేపమని అత్తయ్యగారు చెప్పారు అందుకే అని నసిగింది. లేపమంటే ఇలాగేనా వచ్చి లేపేది? ఆమె మీద చిరుకోపం చూపించాడు మేఘ్. అప్పుడే తలస్నానం చేసిన ఆమె తడి వెంట్రుకలతో మంచులో తడిసిన గులాబీలా వుంది. ఆమె ముగ్ధ మనోహరమైన రూపం ముద్దొస్తుంటే అలాగే చూడాలి అనిపించి రెప్పవాల్చడం మరిచాడు అతడు. అతనికి మెలకువ రావడంతో ఆమె వెళ్ళబోయింది. చెయ్యి పట్టి తన పైకి లాక్కున్నాడు. ఆమె అమాంతం అతని పైన పడింది. అలా పడడంతో ఆమె ముఖం అతని ముఖానికి చాలా దగ్గరగా వుంది. కలువరేకులాంటి ఆమె కళ్ళకు కాటుక దిద్దిందేమో అవి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. ఆ ఆకర్షణకి సమ్మోహితుడైన అతడు ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి అభావంగా చూశాడు. పొద్దున్నే నా నిద్ర డిస్టర్బ్ చేసి వెళ్తున్నావ్. నాకు నిద్ర డిస్టర్బ్ చేస్తే నచ్చదని నీకు తెలుసు కదా! అయినా సాహసించావ్. అందుకు నీకిప్పుడు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తానో తెలుసా? చూడు అన్నాడు.
ఆమె భయంగా చూస్తుంటే తన రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని తన ముఖానికి మరింత దగ్గరగా చేర్చాడు. ఆమె గుండె భయంతో రెండు రెట్లు వేగంగా కొట్టుకుంది. అతడు ఏం చేస్తాడోనని కండ్లు గట్టిగా మూసింది. ఆమె లేత పెదవులు చిగురుటాకుల్లా వణుకుతున్నాయి. అలా వణుకుతున్న ఆమె పెదాలను ముద్దు పెట్టుకోకుండా ఉండాలి అనుకున్నాడు. కానీ ఉండలేకపోయాడు. తన పెదాలతో ఆమె పెదాలకి తాళం వేసి డీప్ గా కిస్ చేశాడు. అతనికి ఇరువైపులా తన చేతులను మంచం మీద పెట్టి అతనిపై పూర్తిగా పడకుండా తనను తాను బ్యాలెన్స్ చేసుకుంది ఉర్వి. కానీ ఎప్పుడైతే అతడు ముద్దు పెట్టుకున్నాడో అప్పుడు బ్యాలెన్స్ తప్పి అతనిపై పడింది. అతడు ముద్దును కొనసాగిస్తూనే తన రెండు చేతులతో ఆమె చుట్టూ చేయి వేసి మరింత దగ్గరికి తెచ్చుకున్నాడు. ఇద్దరూ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ పరిసరాలను మరిచారు. ఇంతలో గది తలుపు మీద టకటకా కొట్టిన చప్పుడు వినిపించింది. ఆ చప్పుడుకి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ప్రేమ మైకంలో నుండి వాస్తవంలోకి వచ్చిన మేఘ్ ఇది పొద్దున్నే నన్ను టెంప్ట్ చేసింది రాక్షసి అనుకుని ఉర్విని విసురుగా పక్కకు తోసి వాష్ రూమ్ కి వెళ్ళాడు. తలుపు కొద్దిగా తెరిచి ఉండడం వల్ల మేఘ్ వాష్ రూమ్ కి వెళ్ళడం తలుపు తట్టిన సంపంగికి కనిపించింది. ఆమె లోపలికి వచ్చి మైకం కమ్మిన దానిలా మంచంపై పడి ఉన్న ఉర్విని చూసి ముసిముసిగా నవ్వింది. అమ్మాయిగారిని అయ్యగారు పొద్దున్నే నలిపేసినట్టున్నారు అని కిసుక్కున నవ్వింది. అవును, అయితే ఏంటట? సిగ్గుపడి చిరుకోపం చూపించింది ఆమె. పెళ్ళయిన కొత్తలో ఈ మగాళ్ళు అంతే అమ్మాయిగారూ! పండగా పబ్బమో అని ఏమీ చూడరు. వాళ్ళకు ఎప్పుడు మూడ్ వస్తే అప్పుడు మనల్ని టెంప్ట్ చేసి లొంగతీసుకుంటారు. మనమే కాస్త జాగ్రత్తగా ఉండాలి పెద్ద ఆరిందలా హితబోధ చేసింది సంపంగి. అవునా? ఆశ్చర్యంగా ఆమెను చూసి లేచి కూర్చొని చీర సరిచేసుకుంది. తువ్వాలుతో తల తుడుచుకుంటూ సంపంగీ నాకొక పని చేసిపెట్టవూ? అంది. ఏంటో చెప్పండి అమ్మాయిగారూ! నేనున్నది మీ పనిచెయ్యడానికే కదా! ఇంకా దానికి అడగడం ఎందుకు? గదిని శుభ్రం చేసే పనిలో పడింది ఆమె. మరి చిన్నయ్యగారికి నలుగు పెట్టి తలస్నానం చేయించమని అత్తయ్యగారు చెప్పారు. కొంచెం ఈ స్నానం పనేదో గోపాల్ తో చేయించకూడదూ? అంది. అదేంటి అమ్మాయిగారూ! మీరు ఉండగా ఇలా అడుగుతున్నారు? పెళ్ళి కాకముందు అంటే గోపాల్ హెల్ప్ పెద్దమ్మగారు తీసుకునేవారు. కానీ ఇప్పుడు మీరున్నారుగా ఆ పని మీరు చేస్తేనే బాగుంటుంది. పైగా మీరుండి గోపాల్ చేత ఆ పని చేయిస్తే చిన్నయ్యగారికి కోపం రావచ్చు. మనసు చిన్నబుచ్చుకోవచ్చు. ఆ నలుగేదో మీరే పెట్టి స్నానం పొయ్యండి బాగుంటుంది అన్నది సంపంగి. అంతలోనే ఆమెకు డౌట్ కొట్టి కొంపదీసి చిన్నయ్యగారు ఇందాకటిలాగా మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెడతారని భయపడుతున్నారా? అడిగింది కొంటెగా కన్నుగీటి. ఉర్వి అవస్థ చూసి నవ్వు వస్తుంటే ఆమె ఆ నవ్వుని మునిపంట ఆపింది. ఆమెను గుర్రుగా చూసి అంతలోనే అవునని తలను నిలువునా ఊపింది ఉర్వి.
అమ్మాయిగారూ! భోగిమంటలు వేయడం కోసం కాస్త లేటయినా మరేం ఫరవాలేదు. అయ్యగారికి మీరే స్నానం చేయించండి అని నవ్వుకుంటూ ఆ గదిలో నుండి బయటకు వెళ్ళింది సంపంగి. అయ్యో సంపంగీ! నీకు ఎలా చెప్తే అర్ధమవుతుంది? పులికి స్నానం చేయించడం అంటే ఎంత కష్టంగా ఉంటుందో నీకేం తెలుసు? మనసులో అనుకుని విచారంగా ముఖం పెట్టింది ఉర్వి. ఇంతలో మేఘ్ వాష్ రూమ్ తలుపు తీసుకుని వస్తున్న అలికిడి అయింది. గుండె దడదడలాడుతుండగా చేష్టలు ఉడిగిన దానిలా నిలబడింది. కథ కొనసాగుతుంది. కొత్త స్టోరీ అప్డేట్ ఇచ్చాను. అది కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. దీంతో పాటు దాన్ని కూడా చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. లైక్లు, కామెంట్లు నాకెంతో విలువైనవి. Thank you.